Welcome to BNR Properties. Present మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉన్న ఒక ఈస్ట్ ఫేసింగ్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. టోటల్గా ఇది వచ్చేసి 1050 SFTతో ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ ఏరియా అండి ఇది. సో మనకు సిట్అవుట్ ఏరియాలో ఇక్కడ సోఫాలు వేశారు. అలాగే ఇక్కడ మనకు సిట్అవుట్ ఏరియాకు అలాగే హాల్కు మధ్యలో ఆర్చ్ లాగా ఇచ్చారండి ఎంట్రన్స్. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు అలాగే ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా. మనకు ఈ ఫ్లాట్కు దగ్గరలో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, కాలేజెస్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో 2 విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. సో అలాగే మనకు ఇటు సైడ్ కబోర్డ్స్ ఉన్నాయండి. సో ఇక్కడ కామన్ ఏరియా ఇచ్చారు. ఇది కామన్ ఏరియా అండి ఇది. సో మనకు ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు 2 విండోస్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఈ బెడ్రూమ్లో. సో బేసిక్గా అపార్ట్మెంట్లు అంటే వెంటిలేషన్ కొన్నిటికి ఉండవండి, కొన్నిటికి చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో మనకి ఇక్కడ కబోర్డ్స్తో పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ నుండి కూడా మనకు కామన్ ఏరియా ఇచ్చారు. సో ఇదండి టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉందండి. సో మనకు బోడుప్పల్ వరంగల్ హైవేకు జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు 44 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు.
సో మనకు ఈ అపార్ట్మెంట్‌లో 24/7 security, CC camera, water facility అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. అలాగే మన దగ్గర 30 లక్షల నుండి కోటి రూపాయల వరకు మన దగ్గర 2 BHK, 3 BHK apartment flats అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్‌తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయి. అలాగే లోన్ ఫెసిలిటీతో అవైలబుల్‌లో ఉన్నాయి. సో ఎవరైనా అమ్మాలనుకున్నా గానీ, కొనాలనుకున్నా గానీ మా ఛానల్ త్రూ మేము ప్రాపర్టీస్ అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.